పెట్టడం కాదు కాబట్టి మీకు ఫైన్ వేసి వదిలేస్తున్నాము. మళ్ళా జరగకుండా చూడండి దయచేసి. మిగతా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయండి. మా ఉద్దేశం మీకు బంది రోడ్డు మీదకి రావాలి, హ్యాపీగా ఇంటికి పోవాలని మా ఉద్దేశము. అందరికీ కూడా అదే, అందరూ కానీ ఏదో హెల్మెట్ వేస్తే మాకు ఇబ్బందిగా ఉంటుంది, హెల్మెట్ వేస్తే భారంగా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా మంది 1000 రూపీస్ ఖర్చు చేయాలని దానివల్ల కొంతమంది వేయడం లేదు. దయచేసి హెల్మెట్ వేయండి. ఇది పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు అందుకని వేయాలా, లేకపోతే ఎవరో మాకు మా బండి సీజ్ చేసేస్తారు దానికోసం వేయాలని కాదు. హెల్మెట్ వేయాలంటే మనం కోసం మనం హెల్మెట్ వేయాలా, మీకోసం మీరు హెల్మెట్ వేయాలి. మీకోసము మీ అన్ని documents, registration document, insurance, licence మీ అందరికీ ఉండాలి. ఆ నంబర్ ప్లేట్ లేకుండా ఏదైతే తిరుగుతున్నారో అవి రిలీజ్ చేయొద్దు. వాళ్ళు నంబర్ ప్లేట్ పెట్టినాక రిలీజ్ చేస్తాము. సో మీరు సేఫ్గా ఉండండి, మీతో పాటు అవతల వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారని మేము ఆశిస్తున్నాము. సో అందరూ ఇప్పుడు వాళ్ళని ఎవరైతే ఈ నెంబర్ ప్లేట్ లేకుండా ఎవరైతే ఉన్నారో అందరినీ ఫైన్ వేసి పంపించేయండి. Okay, so thank you.